ప్రభుత్వాలు ఎన్ని కఠిన చర్యలు తీసుకుంటున్నా అమ్మాయిలపై మాత్రం అఘాయిత్యాలు ఆగడం లేదు. ప్రతిరోజు దేశంలో ఎక్కడో ఒకచోట మహిళలు, బాలికలపై అత్యాచారాలు జరుగుతూనే ఉన్నాయి. కామంతో కళ్ళు మూసుకుపోయి కొందరు వావి వరసలు కూడా మర్చిపోతున్నారు. తాజాగా హైదరాబాద్లో దారుణం చోటు చేసుకుంది. కూతురు వరుసయ్యే అమ్మాయిపై ఓ ప్రబుద్ధుడు అఘాయిత్యానికి పాల్పడ్డాడు. ఆమె వీక్నెస్ను ఆసరాగా తీసుకుని హోటల్కు తీసుకెళ్లి దారుణానికి ఒడిగట్టాడు. మూసాపేటకు చెందిన ఓ మహిళకు ముగ్గురు ఆడపిల్లలు. భర్త గతంలోనే కన్నుమూశాడు. ఈ క్రమంలో 8 ఏళ్ల క్రితం లింగంపల్లిలో ఉండే కృష్ణారావు అనే వ్యక్తి పరిచయమయ్యాడు. సదరు మహిళతో సహజీవనం చేశాడు. ఇద్దరి మధ్య మనస్పర్ధలు రావడంతో గత కొద్ది రోజులుగా ఇద్దరూ విడివిడిగా ఉంటున్నారు. మహిళ పెద్ద కుమార్తెకు సినిమాలంటే పిచ్చి. సినిమాలో నటించాలని ప్రయత్నిస్తుంది. ఆమె వీక్నెస్ను ఆసరాగా తీసుకుని కృష్ణారావు వెబ్ సిరీస్లో ఆఫర్ ఉందంటూ యూసఫ్గూడ్లోని ఓ హోటల్కు తీసుకెళ్లారు. అనంతరం అతనిలోని మృగాన్ని బయటపెట్టి కూతురు వరుసయ్యే అమ్మాయిపై అఘాయిత్యానికి పాల్పడ్డాడు. ఈ విషయాన్ని అమ్మాయి తన కన్నతల్లికి చెప్పగా వారు మధురనగర్ పోలీసులను ఆశ్రయించారు. బాధితురాలి ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు. అయితే ఈ ఘటనపై పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సింది.